అన్నట్టు మన పక్కపొంటున్న Karnataka రాష్ట్రం ఉడిపి పట్నంలా ఆత్మలకు దయ్యాలకు ఆటల పోటీలు పెట్టిర్రుల్లా. రోడ్డు ఒంటి పోయే పబ్లిక్ని ఎక్కడోళ్ళని అక్కడ ఆపేసి లాంగ్ జంపులు, హై జంపు పోటీలు పెడుతున్నారట. ఏంది ఆత్మలకు దయ్యాలకు ఆటల పోటీలేంది అనుకుంటున్నారా? అర్రే నేను చెప్పేది నిజముల్లా, కావాలంటే చూడుర్రి.
చూసిర్రా లాంగ్ జంపింగ్ పోటీ ఎంత జోరు మీద నడుస్తుందో ఆత్మలకు దయ్యాలకు నడమ. మొదలు దుంకిన తెల్ల దయ్యమేమో నీళ్ల గుంతల కాలేసి ఫౌల్ అయింది. ప్రాక్టీస్ సరిగా చేయలేదే దయ్యం. ఆ రైట్, ఈ బొక్కల దయ్యం జరంత బెటరే అనిపించింది దుంకుట్లా. ఇక ఇప్పుడు ఇంకోటి. అరే వా, గోల్డ్ మెడల్ ఈ దయ్యానికే పో. ఆ ఇన్నరా, ఒలింపిక్స్ పోటీలకు పంపిస్తే గోల్డ్ మెడల్ వస్తుండే అని అంటుండు యమధర్మరాజు. ఇంతకీ ఈ ఆటలేంది, ఏషాలేంది, రోడ్డు మీద ఈ తమాషేంది అని అంటే ఈ పాటికే కొంతమందికి చెప్పకుండానే సమజ్ కావచ్చు. గుంతలపడ్డ రోడ్లను బాగు చేయమని చేస్తున్న ఎరైటీ నిరసన ప్రోగ్రాం ఇది అని. Karnataka రాష్ట్రం ఉడిపి సిటీలో యముడు, చిత్రగుప్తుడు దయ్యాల ఏషాలు కట్టి ఇట్లా నిరసన చేసిర్రు ఈ సోషల్ వర్కర్స్. యముడు పని బరువును తక్కువ చేసుకుంటందుకే ఇట్లా రోడ్ల మీద గుంతలు తయారు చేపిస్తుండట. ఆ గుంతలకెళ్ళి దుంకలేక అందులో వడ్డోలను వెంటనే యమతాడేసి గుంజుకపోతుండట అనేది వీళ్ళ కాన్సెప్ట్ అన్నట్టు. మామూలుగా గుంతలు పడ్డ రోడ్లను రిపేర్ చేపిరు సార్లు అని చెప్తే చెవి మీద పేను వార్తలేదట అక్కడి మున్సిపాలిటీ వాళ్ళకి మరి. అందుకే ఇట్లా ఎరైటీగా చేస్తే ఏదన్నా ఫాయిదా అవుతుందని వీళ్ళ పాటలు అన్నట్టు.